తుమ్మిళ్ల ప్రాజెక్టు ద్వారా వేలాది ఎకరాలకు నీరు అందించాం. వేరే ప్రాంతం వాళ్ళు అలంపూర్ గద్వాలకి వలస వచ్చే విధంగా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చేశాం. ఇప్పుడిప్పుడే పచ్చబడిన పొలాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం మళ్లీ పరిశ్రమలు ఏర్పాటు చేసేందుకు ప్రయత్నం చేయడం సరికాదు. రైతులకు బేడీలు వేసి జైలుకు తీసుకుపోవడం దుర్మార్గం. దొంగల లెక్కన రైతులను చూడటం బాధాకరం. అణచివేతలను ఎదిరించే స్వభావం తెలంగాణ ప్రజల రక్తంలో ఉంది. కేసుల పేరుతో అరాచకం చేస్తే ఊరుకునేది లేదు. అధికారుల తీరు ఇదే విధంగా ఉంటే 12 గ్రామాలకు 1200 గ్రామాలు అండగా వచ్చి పోరాటం చేస్తారు. డ్యూటీలో ఉన్న జైలర్ని కూడా కేసులో పెట్టారు. పొలాల వద్ద వ్యవసాయ పనులు చేసుకుంటున్న రైతులను పట్టుకొచ్చి కేసులు పెట్టారు. తప్పుడు కేసులను నమోదు చేశారు. పంటలు పండించే చోట పరిశ్రమ వద్దు, వెంటనే రద్దు చేయాలి. రైతులపై పెట్టిన తప్పుడు కేసులను ఎత్తివేయాలి. మేము అధికారంలో ఉన్నప్పుడు ప్రజా వ్యతిరేకంగా పోలేదు. ప్రజలు వ్యతిరేకిస్తేనే సమీక్షించి వాళ్ళ డిమాండ్కు అనుగుణంగా నిర్ణయాలు మార్పు చేశాం. జోగులాంబ గద్వాల జిల్లా రాజోలి మండలం ధన్వాడలో ఇథనాల్ పరిశ్రమ ఏర్పాటును వ్యతిరేకిస్తూ ఆందోళన చేసి బుధవారం జైలుకు వెళ్లి నేడు మహబూబ్నగర్ జిల్లా జైలు నుంచి విడుదలైన సందర్భంగా జైలు వద్ద వారిని కలిసి పరామర్శించిన అనంతరం మీడియాతో వారు మాజీ శ్రీనివాస్ గౌడ్ మాట్లాడారు.
డ్యూటీలో ఉంటే డ్యూటీలో ఉన్న జైలర్, నార్కల్లో డ్యూటీలో ఉన్నటువంటి జైలర్ పేరు ఆ ఊరున అయినంత మాత్రాన జైలర్ పేరు కూడా ఏ తిరిగా పెట్టిండ్రు. అక్కడ లేకపోయినా ఆయనను ఏ తిరిగా పెట్టిండ్రు. ఆడ లేని వాళ్ళను కేసులు ఇరికిచ్చిండ్రు. దొరికిన వాళ్ళను చిన్న చిన్న పిల్లలు సేన్ల కాడికి పట్టుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టి కేసు పెట్టి జైలుకు పంపిండ్రు. జైల్లో ఇలా జైలు నుంచి కోర్టుకు పోతే బేడీలేసి దొంగల మాదిరిగా బందిపోటు మాదిరిగా భయపెట్టించారు. తెలంగాణ గడ్డ అన్యాయాన్ని ఎదిరిస్తుంది, అణచివేతలకు ఎప్పుడు కూడా భయపడదు. తెలంగాణ రక్తంలోనే ఉంది, నడిగడ్డ అసలు భయపడదు. వీడు బేడీలేసి భయభ్రాంతులకు గురి చేసి ఉద్యోగులను కూడా కేసులు పెడితే మాత్రం వాళ్ళు భయపడి ఎందుకు పోతారనుకుంటే పొరపాటు. ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఇథనాల్ ఫ్యాక్టరీని వెంటనే రద్దు చేయాలి. కేసులు మొత్తం కొట్టేయాలి. కేసుల పేరు మీద అరాచకం చేస్తే బాగుండదు. ఆ 12 ఊర్లు కాదు, 1200 ఊర్లు, 2300 ఊర్లు కూడా వాళ్ళకి పద్ధతిగా ఉంటాయి. ప్రభుత్వం వెంటనే, గతంలో వేరే జిల్లాలో కూడా రద్దు చేసి ఇథనాల్ ఫ్యాక్టరీ ప్రజలకు వ్యతిరేకం వస్తుంది. ఇక్కడ కూడా వేరే దగ్గర ఇవ్వండి, అభ్యంతరం లేని దగ్గర ఇవ్వండి. అక్కడ పంటలు పండించుకొని చెమట రక్తము ఒడిసి దున్ని పంటలు పండించే నిఖార్సైన రైతులు ఉన్నారు అక్కడ. అందుకే మేము భూమి కొని.